ఏం పేరు పెద్ద పేరు?
నా పేరు హుసేన్ సాహెబ్,
ఓకే, ఏం పని చేస్తుంటారు?
Security guard.
Okay, ముస్లిమా మీరు?
అవును, ఆ, ఆంధ్ర కదా మాది,
తెలుగు బాగానే మాట్లాడుతారు. ఆహా. ఓటు ఎక్కడుంది మరి?
మక్కడే ఉంది.
ఇక్కడే.
నేను హైదరాబాద్కు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది.
ఆ.
నా ఓటు, నా ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఎందుకు మరి ఆంధ్ర ఎందుకు వదిలిపెట్టినావు?
అక్కడ ఏం పనులు లేక వచ్చిన.
ఆ. ఇప్పుడు బాగానే డెవలప్మెంట్ అయినట్టుంది ఆంధ్ర.
ఆ, ఆంధ్ర పక్కా అయింది.
ఆ.
ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు వచ్చిండు, సూపర్ ఉంది ఇప్పుడు.
ఉమ్. అవునా?
జగన్ ఉన్నప్పుడు ఏం లేదు
ఉమ్. అటు పోవాలనిపిస్తలేదా మరి నీకు?
అనిపిస్తుంది.
ఆ.
కానీ ఇక్కడ డ్యూటీలు ఉన్నాయి కదా, దాని గురించి పోలే.
ఉమ్.
పిల్లల చదువులు ఇక్కడే అయినాయి, పిల్లల జాబులు ఇక్కడే అయినాయి, అంతా ఈడనే అయిపోయింది.
ఆ. ఉమ్.
ఇంకా ఆంధ్రాకు పోవాలంటే సరే పోదాంలే అన్నట్టు ఉన్నాం.
ఉమ్. ఇప్పుడు ఈ ఈ అపార్ట్మెంట్లు ఇల్లు ఉన్నాయి కదా, రాజీవ్ గృహకల్ప, ఎవరు ఇచ్చారు ఈ బిల్డింగ్లన్నీ?
ఆ, ఆ. వైఎస్ దేవుడు, వైఎస్ దేవుడు రెండు వేల ఆరులో ముఖ్యమంత్రిగా ఎన్నికైంది ఆయన మొట్టమొదటిసారి.
వైఎస్. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఆరు వేల మంది ఉప్పల్లో అప్లై చేశాం.
ఉమ్.
ఏం లేదు అప్పుడు, ఆధార్ కార్డు ఏం లేదు.
ఉమ్.
ఆ, కోఆపరేటివ్ బ్యాంకులో వెయ్యి రూపాయలు డీడీ తీసి ఫారం ఫోటో నింపమంటూ ఆరు వేల మంది నింపినాం ఉప్పల్లో.
ఉమ్. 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 ఉమ్.
ఉప్పల్లో నింపితే ఇంకొక రెండు వేలు నింపండి ఇస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే, మొత్తం ఎనభై ఎనిమిది వేల మందికి ఇచ్చిండా?
నేనే దగ్గర దగ్గర నేనే ఒక ఇరవై మందికి నింపించాను ఫారాలు, అందరికి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఎంతమందికి ఇచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి?
ఆరు వేల మంది పెట్టినాము, ఆరు వేల మందికి ఇచ్చిండు. ఇంకా రెండు వేల మంది పెట్టుకోండి ఇస్తా అన్నాడు.
ఆ, ఆ, ఆ. ఆయన పుణ్యమే ఇప్పుడు అంతా.
దేవుడు దేవుడు వైఎస్ దేవుడు.
ఉమ్, సరేనే, రాజశేఖర్ రెడ్డి పోయిండు, మీకు ఇల్లు ఇచ్చిండు పోయిండు. పదేళ్ల కాలంలో kcr ఏమన్నా మరమ్మతులు కానీ డ్యామేజ్ అయినాయి కొద్దిగా సెట్ చేయడం అలాంటివి ఏమన్నా చేసిండా?
నాకు తెలిసి ఏమీ చేయలే.
ఆ.
అంటే ఈ- ఈ- ఇంటి పక్కన జాగా ఉంది కదా, అది అట్లా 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 పది ఫీట్లు కట్టుకోమన్నారు.
ఆ. ఉమ్, ఉమ్,
అంటే ఎవరు చెప్పారో ఏమో తెలియదు, మా మనోళ్ళు కట్టుకుంటా ఉన్నారు అంతే.
ఉమ్. ఆహా.
కొంతమంది కలెక్టర్ చెప్పారంటారు, కొంతమంది ఎమ్మెల్యే చెప్పారంటారు, ఏమో కానీ నాకు కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
నాకు కూడా జాగా ఉంది, నేను కూడా కట్టుకోవాలి.
ఉమ్.
కట్టుతున్నారు అంతే.
అంటే అది అది సరిపోతులే అని చెప్పి ఇగో ఇట్లా కట్టుకుంటారా, ఈ గ్యాప్లో కట్టేసుకుంటారా?
అంతేగాని ఆ, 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 ఈ ఈ యాప్లో రెండు వేల ఆరులో మాకు ఇల్లు ఇచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు డిగ్రీ పిల్లలు.
ఆ. ఉమ్, ఉమ్,
మాకు ఇల్లు సరిపోవట్లేదంటే ఇట్లా కట్టుకోమన్నారు. పది ఫీట్లు, పది ఫీట్లు, తొమ్మిది ఫీట్లు ఇంటి పక్కన కట్టుకోమన్నారు.
ఉమ్, ఉమ్. ఆహా. అంటే ఇప్పుడు పైసలు మనయే కదా, గవర్నమెంట్ ఏమి ఇస్తలేదు కదా.
మన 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 మూడు నాలుగు లక్షలు అవుతుంది, మూడు నాలుగు లక్షలు అవుతుంది, మనమే కట్టుకోవాలి.
ఆ. అవు. ఆహా. ఇప్పుడు ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి వచ్చి ఏమన్నా మీకు సహాయం చేయాలని చేసిండాలని?
ఏమీ లేదు, ఏమి పెన్షను ఎక్కంగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్. అవును. ఆ.
ఇంతవరకు అతీగతి లేదు.
ఉమ్, ఉమ్.
చంద్రబాబు నాయుడు ఎక్కంగానే ఏడు వేలు ఇచ్చిండు.
ఆ. ఉమ్.
ఎక్కిన నాలుగు రోజులకు ఏడు వేలు ఇచ్చాడు.
ఎవరికి, వికలాంగులకు ఇచ్చిండా, నార్మల్ ఉన్న వాళ్ళకు?
లేదు మామూలు పెన్షన్లకు
ఏడు వేల రూపాయలు ఇస్తుండ అక్కడ? ఆ.
అంటే నాలుగు వేలు పెంచాను, మీ లాస్ట్ మూడు నెలల పెంచాను వెయ్యి వెయ్యి.
ఉమ్. ఆ. ఓకే. ఆ, ఆ.
ఉమ్.
ఆయన ఎక్కక ముందు మూడు నెలల పెన్షన్ మూడు వేలు, వెయ్యి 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 ఎక్కంగానే నాలుగు వేలు ఇంటికి వచ్చి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. అంతే. ఓకే. ఇప్పుడు పదేళ్ళు kcr పరిపాలన చూసినాం, రెండేళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన చూస్తున్నాం.
అవు అవు
ఎవరి పరిపాలన బెటర్ అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డితే పర్వాలేదు,
ఉమ్. ఉమ్.
kcr అంతా ఇది ఇది మోసం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు.
ఉమ్. ఉమ్.
కవితకు నాలుగు వందల ఫామ్ నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్, kcrకు ఫామ్ హౌస్, ఇవన్నీ దోసుకున్నారు.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నారు.
ఉమ్.
రేవంత్ రెడ్డి పర్వాలేదు.
పర్వాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చిండి ఇక్కడికి? ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో కలిపారు కదా దీన్ని, డివిజన్ పోచారం డివిజన్ కిందకి ఇది వస్తుంది కదా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఇంకా మూడు నెలలు వస్తాయి. ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ?
ఎక్కువ శాతము కాంగ్రెస్కే ఓట్లు పడ్డాయండి, రేవంత్ రెడ్డికే పడ్డాయండి. ముసలోళ్ళకు పెన్షన్ పెరగలేదు అన్న ఉద్దేశంతో ముసలోళ్ళు వేయొచ్చు, కానీ ఎక్కువ శాతం రేవంత్ రెడ్డికే కాంగ్రెస్కే పడతాయి నా నాకు తెలిసినంత వరకు. kcrకు పడవు.
ఎవరు అభ్యర్థులు మరి పార్టీల వైజ్గా ఎవరెవరు ఉన్నారు బలంగా మరి ఇక్కడ?
ఇక్కడ ఎవరు నాకైతే పెద్ద ఐడియా లేదండి, నేను అవన్నీ పట్టించుకోను. ఎవరున్నా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే పక్కా గెలుస్తాడు. జిఎంహెచ్,
జిహెచ్ఎంసీ
జిహెచ్ఎంసి, ఎంపీ ఎంపీటీసీ ఇవన్నీ ఉన్నాయి కదా, గన్ షాట్ కాంగ్రెస్కే.
అంతే. ఓకే. మరి ఈయన కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మరి?
నెరవేర్చలేదు, కానీ ఒక్క ముసలోళ్ళ పింఛన్ మాత్రమే పెండింగ్ పడింది, మిగతా అన్నీ వస్తున్నాయిగా.
ఓకే. kcrతో పోల్చుకుంటే బెటర్ అయినా.
రైతు బంధులు రైతు బంధు కానీ రైతు బీమా కానీ వగైరా వగైరా వస్తాను అని ఒక్క ముసలోళ్ళ పెన్షన్ మాత్రం అన్యాయం. అది ఎక్కంగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు అతిగతి లేదు, రెండు సంవత్సరాలు అయినా కానీ అట్లా.
Okay right.
Okay
మీరేం పని చేస్తారే?
నేను సెక్యూరిటీ.
సెక్యూరిటీ. పోలే మా డ్యూటీకి పోతలే ఈరోజు?
పోవాలి ఇప్పుడు పోవాలా ఏడు గంటలకి.
ఎన్ని గంటలకు డ్యూటీ? ఏడు గంటలకు. మళ్ళీ ఎన్ని గంటలకు అయిపోతుంది?
పొద్దుగాల ఏడు గంటలకి,
okay, thank you sir.
Twenty four hours డ్యూటీయా?
పద్నాలుగు పన్నెండు గంటల duty.
Twelve hours duty. Seven to seven twelve hours. ఎంత ఇస్తాడు జీతం? ఎంత ఇస్తాడు?
పద్నాలుగు వేలు ఇస్తారు.
డ్యూటీ ఎక్కడ ఎయిట్ అవర్స్ వేయాలి కాబట్టి డ్యూటీ
ఇప్పుడు ఎవరు వేస్తున్నారు సార్ ఎయిట్ అవర్స్?
అట్లేం లేదా?
మనుషులే లేరని వాళ్ళు ఎలాగ పన్నెండు గంటలు వేస్తున్నారు.
కానీ రూల్ ఉంది కదా ఎయిట్ అవర్స్ డ్యూటీ అని. ఆ తర్వాత
ఏది అందరు రూల్స్ అంటారు కానీ ఏడ సార్?
మరి మీకు జీతం కంటే ఎక్కువ ఓటీ కట్టిస్తాడా మరి?
ఇక్కడ ఒకటి ఇంకా చేసిన పైసలు ఇప్పుడు పోకపోతే నాలుగు వందల ముప్పై రూపాయలు కట్టు.
కట్టు అంతే. ఏడా కంపెనీ ఏడా?
ఇంపోసిస్ కాడ హాస్టల్లో లేడీస్.
ఓకే ఓకే. ఎట్లుంది ఇప్పుడు kcr పరిపాలన, రేవంత్ పరిపాలన, ఎవరి పరిపాలన బాగుంది?
మనం ఎట్లా చెప్పగలుగుతాం సార్?
అరే మనం చూస్తున్నాం కదనే, అప్పుడు kcr పదిహేను పరిపాలించినట్టు వద్దు వద్దు అనుకొని రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చినాం. ఈయన ఏమన్నా చేస్తుండ ఆ దిశగా?
రేవంత్ రెడ్డిది అయితే కొంతమంది పర్లేదు అంటారు, పొందిన వాళ్ళు. లబ్ధి పొందిన వాళ్ళు మాత్రం బాగాలేదంటారు. లబ్ధి పొంది ఇవి అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాయి.
ఇప్పుడు ఇవన్నీ రాజశేఖర రెడ్డి ఇచ్చినాయేనా? మరి ఆ తర్వాత ఏమన్నా దీంట్లో మార్పులు ఏమైనా చేసిరా? కొంచెం కూలిపోతుంటే డ్యామేజ్ ఉన్నాయి
ఏం మార్పు లేదు, కూలిపోయినాయి వీలిపోయినాయి ఎవరు ఏం పట్టించుకోలే. దీనికి పెయింట్ కూడా వేసిన వాళ్ళు లేరు. కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ పెయింట్ కూడా వేయలే.
అంతే.
వాళ్ళ పేరు ఉంది కానీ ఏం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వారిని చీలు పట్టిపోయినాయి, వేయొచ్చు కదా మళ్ళీ కలర్.
ఏమంటే ఏం వేసింది ఏం లేదు.
ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో భాగంగా ఇది యాడ్ చేశారు మీది కూడా, ఈ రాజీవ్ గృహకల్ప కూడా పోచారం కిందకి డివిజన్. ఎవరు గెలుస్తారు మరి ఈ ఎలక్షన్లో మరి?
అప్పుడైతే తెలంగాణ గెలిచింది మొన్న ఎలక్షన్లో, ఈసారి ఎవరు గెలుస్తారో చూడాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రావచ్చు అంటున్నారు చాలా మంది.
ఉమ్. ఓకే.
మొన్నటిదైతే మల్లారెడ్డి గెలిచిండు.
ఉమ్. ఓ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుండా?
ఏమన్నా మాకైతే ఏం దొరకలేదు, మేము ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు.
ఉమ్. ఉమ్.
మా పిల్లలకు మాత్రం బస్ ఫ్రీ ఉంది, అదొక్కటి దొరుకుతుంది మాకు.
మీకైతే ఏం రాదు. ఆ. ఆ.
ఆ రేషన్ బియ్యం దొరుకుతున్నాయి. ఇంకా నాకు పింఛను కూడా ఇవ్వలేదు ఇప్పటికి.
ఉమ్. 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 ఓకే, రైట్.
కొత్త పింఛను ఇస్తా అన్నాడా ఏం లేదు.
అంతే. ఏం పని చేస్తుంటారా మీరు?
నేను సెక్యూరిటీ చేస్తాను.
అందరు సెక్యూరిటీ అంటారు, అంటే వేరే కంపెనీలకేనా?
నేను హిందూ ప్రెస్లో చేస్తాను సెక్యూరిటీగా.
ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మిగతా కంపెనీలు కాపాడుతారు, సెక్యూరిటీ అంటే అంతే కదా. యా, ఎట్లుంది రేవంత్ పరిపాలన, kcr పరిపాలన, ఎవరు బెటర్ అనిపిస్తుంది?
కేసీఆరే బెటర్.
kcr బెటర్. ఎందుకు kcr బెటర్?
ఆయన చేసిన ఉన్నాయి కదా పనులు.
ఏం చేసిండు?
ఆయన చాలా చేసిండు. ఆయన చెప్పేటట్టున్నా ఆయన ఆయన అన్నీ ఆదుకుంటే అవి చిరస్థాయిగా నిలిచిపోయినాయి అవి.
ఆ, ఆ. మరి ఎందుకు కూడా కొట్టిరు మరి అన్నీ చేస్తే?
ఇక ఓడగొట్టిర్రు అని అంటే ఒకసారి ఛాన్స్ చూద్దామని అన్నారు. ఛాన్స్ ఇవ్వమని అంటే కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు.
ఉమ్.
ఇచ్చినందుకు ఇచ్చిన కాడనే పెట్టిండు ఈయన.
ఆ. ఎందుకు ఈయన ఏం చేయట్లేదా?
చేస్తున్నాడేమో చేసిన కాడికి ఇక ఆయనకు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు kcr పదేళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు ఈయనకు ఉన్న ఐదేళ్ళన్నా టైం ఇచ్చి చేయించుకునే ప్రయత్నం చేయాలి కదా.
ఈ చేపించుకునే ప్రయత్నం చేయాలంటే ఇప్పటికే రెండేళ్ళు గడిచిపోయింది, ఇక మూడేళ్ళు ఉంది. ఏం చేస్తాడో మరి ఆయన ఇష్టం.
ఈ రెండేళ్లలో చేసినట్టు ఏమనిపిస్తలేదా?
ఉన్నాయి ఏమో చేసిర్రు, చేసేదే చేయలేదని అంటలేరు, ఎందుకు చేసిండు కానీ అంతా మొత్తంలో అయితే చేయలే కదా హామీలు ఇచ్చిన కాడికి అయితే.
ఉమ్. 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 ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని ఓట్లు ఉంటాయి ఈ రాజీవ్ గృహకల్పలో?
ఏ ఎనభై నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి ఇవి.
ఎనభై నాలుగు అంటే ఒక పదివేల మంది ఉంటారా?
ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది
పదివేల మంది ఓటర్లు ఉంటారా?
ఎక్కువ ఉంటారు, పన్నెండు పన్నెండు.
ఆ. ఎట్లుంటుంది పార్టీ, ఏ పార్టీ వైపు ఉంటారు అందరు ఎక్కువ?
ఇక ఒక్క పార్టీ అని లేదు ఈడ, అన్ని పార్టీలు ఉన్నాయి ఈడ.
అన్ని పార్టీలా? ఆ, ఆ. అంటే పై పైసా మీద డిపెండ్ అయి ఉంటుందా ఇక్కడ ఎలక్షన్స్?
కమ్యూనిస్ట్ పార్టీ అట్లా ఏముండదు, పార్టీ తరపు నుంచి ఇది ఉంటుంది.
పైసల మీద డిపెండ్ అయి ఉంటుందా? అంతేనా? ఇప్పుడు జిహెచ్ఎంసీలో యాడ్ చేశారు పోచారం డివిజన్ అంట. సో ఎట్లుంటుంది ఒకవేళ ఎలక్షన్లు వస్తే? మూడు నెలల్లో వస్తాయి అని అంటారు, వస్తే ఎట్లుంటుంది?
ఏమో చెప్పలేము, ఎవరి అదృష్టం వాళ్ళది.
ఆ. ఎవరు ఎవరన్నా బలంగా తిరుగుతారా, ఉన్నారా అటువంటి నాయకుడు?
ఇక అట్లా అంటే ఉన్నారు, బీజేపీ ఉంది ఈడ, టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, మూడు పార్టీలు ఉన్నాయి.
ఆ. పోటీ ఇక్కడ మూడు పార్టీల మధ్య ఉంటుందా?
ఒక పార్టీ అంటే కమ్యూనిస్ట్ కూడా ఉంది, కానీ దానికి అంత ఇది లేదు.
ఆ. ఆ, ఓకే. సో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బెటర్ అని మీరు అంటున్నారు,
బీఆర్ఎస్ ఇక అది నిలిచిపోయింది అది
కానీ అయిపోయింది అంటారు, ఆ పార్టీ పని అయిపోయింది.
ఏమో ఇక అది ఇక భగవంతుని తెలుసు, అది అయిపోయింది అని మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు.
ఆ, వాళ్ళు వాళ్ళే కొట్లాడుతారు, బిడ్డే కొడుకు.
పబ్లిక్ హామీ మీద ఉంటుంది ఇప్పుడు. ఇక వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారు అని అంటే ఇక అది ఇక కావాలని ఇచ్చి పెట్టుకొని ఇది చేసుకొని ఇది చేసుకొని.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే. రైట్. ఇప్పుడు చెప్పు, ఏం పని చేస్తావు నువ్వు?
నేను పెయింట్ పని చేస్తా, అన్ని పని చేస్తా.
పోలే మరి ఈరోజు పోలే?
పోలేలు పని లేకుంటే.
ఆహా. అంటే పని లేదు ఈరోజు. పని లేకుండా మనం తిండికి అయితే ఇంత పైసా కావాలి కదా, మరి ఎట్లనే మరి ఆ రోజు?
నేను సంపాదించుకుంటా ఏదో ఒకటి పని, చిన్న పని చేసుకుని వచ్చిన.
ఆ. ఆ. ఉమ్. ఎంత వస్తాయన్న ఒకరోజు పనికి పోతే?
ఎనిమిది వందలు ఎనిమిది వందలు
ఎనిమిది వందలు వస్తాయి. ఆ. ఎనిమిది వందలు కుటుంబానికి మొత్తం మీరే మీరేనా ఇంకా ఇంట్లో ఎవరైనా పని చేస్తారా?
మా భార్య చేస్తుంది, మా బిడ్డ చేస్తుంది, ఇద్దరు జాబ్ చేస్తారు.
చేస్తారు వాళ్ళు. ఆ, పర్లేదు బాగానే ఉంది కుటుంబం.
మనం
ఆ. ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇక్కడ ఉండబట్టి?
మేము ఈడికి వచ్చి ఇల్లు వచ్చాక వచ్చినాం Fifteen years.
ఆ. ఆ. రాజశేఖర రెడ్డి ఇచ్చిందేగా మీకు కూడా?
రాసి కట్టించింది.
బాగానే ఉందానే మన డ్యామేజ్ అట్లా ఏమైనా అవుతున్నాయా?
ఏ ఏం లేదు, కొంచెం రిపేర్, మామూలు రిపేర్లు ఉన్నాయి అంతే, ఏం లేదు.
ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇప్పుడు ఆయన ఇచ్చి?
ఇప్పుడు పదిహేను పదహారు టైం చూడలేదు, అప్పుడు వచ్చాక వచ్చినాయి.
ఆ, ఆ. ఆ. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి, అంతకుముందుకున్న kcr, ఈ పన్నెండేళ్ల కాలంలో ఇద్దరు మీకేమన్నా చేసిరా?
kcr చాలా చేసిండు,
kcr ఏం చేసిండే?
అన్ని చేసి రైతు బంధు చేసిండు మాకు.
ఉమ్.
నాకు ఊళ్ళో పొలం ఉంది, నాలుగు ఎకరాల పొలం ఉంది.
ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు వేస్తలేడు, అదొకటే.
ఆ.
రేవంత్ రెడ్డి అన్ని చేసిండు, నాకు జీరో బిల్ చేసిండు, కరెంట్ బిల్ చేసిండు ఒకటి.
ఆ. ఆ.
మా బా మా బిడ్డలకు అందరికీ ఒకటి అది బస్సు ఫీరీ చేసిండు. కానీ ఒకటి రైతు బంధు ఒకటైతే చాలు, రైతు బంధు వేస్తున్నాడు మాకు.
ఉమ్. ఆ. ఎందుకు ఇచ్చిండు అంటుండే రైతు బంధు అందరికి?
పల్లె మాకు
అదే రెండు మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు అనుకుంటా కదా.
మాకు మాకు నాలుగు ఎకరాలు ఉంది పల్లె మాకు.
ఆ. నాలుగు ఎకరాల ఉన్న వాళ్ళకి మీ ఊర్లో వేరే వాళ్ళకి వచ్చిందా?
ఏమో నేను ఊరికి పో ఈ మధ్యలో అడగలేకపోలేదు.
ఆ.
ఒక రైతు బంధు పడతలేదు అంతే. ఒక రైతు బంధు పడితే ఏం కాదు, మంచిగా అది.
ఉమ్. ఆ. ఈ ghmc ఎలక్షన్స్ వస్తాయంట, ఈ పోచారం డివిజన్లో యాడ్ అయింది మీ రాజీవ్ గృహకల్ప. ఏ పార్టీ గెలుస్తే ఒక ఎలక్షన్లు వస్తాయి?
ఇక అది దాని గురించి అంటే ఇక దాన్ని బట్టి ఉంటుంది అది ఎప్పుడు.
ఆ? పార్టీ గుర్తులే. మొన్నదాకంటే సర్పంచ్లకు పార్టీ గుర్తులు లేవు, ఇప్పుడు పార్టీ గుర్తులే కదా.
నేనైతే టీఆర్ఎస్ అభిమాని నేను.
అంతే. ఎందుకు టీఆర్ఎస్ అంటే అభిమాని?
నాకు అప్పుడు తెలంగాణ కోసం నేను పోరాడినా, కొట్టాడినా, దెబ్బలు తిన్నా అది.
అంతేనా? నువ్వు ఉద్యమకారుడు అయితే? ఆ, ఎక్కడ చేసినావు ఉద్యమం?
అటు మన మంచి చేర్యాల మాది జన్
చేర్యాల. ఆ, ఇప్పుడు ఓటు ఇక్కడ ఉందా ఊర్లో ఉందా?
ఇక్కడనే ఉంది ఇప్పుడు వచ్చిన చైన్ ఉంది.
ఇక్కడే ఉందా? ఇప్పుడు మీరు టీఆర్ఎస్ ఇక అంతేనా? తెలుసా మరి ఎవరెవరు లీడర్లు ఇక్కడ కార్పొరేటర్గా పోటీ చేసేటోళ్ళు? ఉమ్.
కొండలేడి మన మా మా వార్డ్ నెంబర్ ఐలే వాళ్ళు అంటున్నారు.
ఆ, ఆ. ఓకే, kcr బెటర్ అని మీరు అంటారు.
ఇద్దరే సరే మనకు స్వయంగా న్యాయం చేస్తుంది, వాళ్ళు ఎవరు బెటర్నే ఇవ్వలేదు, ఎవరు ఎవరు రాజ్యం వేసినా మంచి మంచి పని చేయవు. ఒకటి ఏంటంటే ఏముంది, ఒకటి ఒకటి బస్సు పీరు పెట్టి వేస్ట్ చేసిండు.
ఉమ్. ఆ.
ఇప్పుడు కరెంట్ బిల్ వేసి నాకు నాకంటే బిల్లు వస్తుంది, నాకు వస్తుంది మేము కరెంట్ బిల్ నేను పిరి తీసుకుంటున్నా.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఒకటి ఏంటంటే రైతు బంధు వేస్తున్నాడు, రైతు బంధు వేస్తే ఏం కాదు ఇక.
అంతే. kcr ఏమో అప్పుడు కొండలు గుట్టలు అన్నిటికీ ఇచ్చిండు రైతు బంధు. ఆ, ఆ. ఉమ్. అంతే.
అంతే. ఒక రైతు బంధు పడుతుంది నాకు.
ఉమ్.
నాలుగు ఎకరాలు నాకు అప్పుడు నాకు ఆరు నెలలకు ఇరవై వేలు పడేది నాకు, సంవత్సరానికి నలభై వేలు వచ్చేది కరెంట్ వచ్చేది.
ఉమ్. ఉమ్, ఉమ్.
అవి నా పిల్లలు నా బిడ్డలు చదువుకుంటారు, యూజ్ అవుతున్నారు, వాళ్ళ ఖర్చులు వెళ్ళిపోయేది నాకు అట్లా అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు ఖర్చులకు వెళ్తలేదు, ఈయన ఇస్తలేడు, వెళ్తలేదు ఇక.
ఇక మేము కష్టం ఏదో కష్టపడి ఊరుకుంటామా, నా రోజు నీరు పోయామా.
ఉమ్, ఉమ్. అంతే. ఓకే.
మీరన్నా మీరు ఎక్కడ? వరంగల్. ఓటు ఎక్కడ ఉంది?
ఓటు వరంగల్.
వరంగల్లో ఉందా?
అయిపోయింది.
మరి ఇక్కడ ఉండేది ఇక్కడ ఉంటారా?
మేము ఉండేది ఇక్కడ ఉంటాం.
ఇల్లు ఇక్కడే ఉందా?
ఇక్కడ రెంట్కుంటాం.
రెంట్కా? ఎందుకు మరి వరంగల్ వదిలిపెట్టి ఇటు వచ్చారు?
ఎందుకంటే మాకేం లేదు, గుంట భూమి లేదు, జాగా లేదు, ఏం లేదు. ఇన్నే చేసుకొని ప్రైవేట్గా చేసుకుంటున్నాం అంతే.
వరంగల్లో కూడా ఇల్లు జాగా ఏమీ లేదు.
ఇల్లు అడుగు ఉంది అంతే. గవర్నమెంట్ నుండి ఇల్లు వస్తుంది అని చెప్పారు. ఆ ఇల్లు ఏంటంటే ఇప్పుడు లీడర్ లీడర్తనం ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుంటారు. మాకు ఏం లేదు, మాకు గుంట భూమి లేదు, జాగ లేదు, లేని వాళ్ళకే ఇల్లు అని చెప్పారు ఫస్ట్. మాకు ఇప్పటి వరకు ఏం గవర్నమెంట్ నుండి ఏం కాలేదు.
ఇప్పుడు పదేళ్ల కాలంలో kcr డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు కొంతమందికి, మీరు అప్పుడు అప్లై చేసుకోలేదా, అడగలేదా?
మాకు రాలేదు. అప్పుడు రేషన్ కార్డు లేదు, అప్పుడు రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డు అయింది. ఇప్పుడు ఇస్తాం ఇస్తాం అని చెప్పారు, ఇవ్వలేదు.
రెంట్ కట్టుకుంటా ఉంటా ఉన్నారు.
రెంటు.
ఎవరి పరిపాలన బాగుంది? kcr పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఎవరిది నాకైతే తెలిసి ఎవరిది లేదు, ఎవరిది లేదు.
ఎవరు లేదు. మీ మీకేం చేయలేదు కాబట్టి ఎవరు
ఎవ్వరు ఏం చేయలే, kcr ఏం చేయలే, రేవంత్ రెడ్డి ఏం చేయలే. ఏది వచ్చినా ఈ మా కష్టాలతోటి మేమే ఉన్నాం.
అంతే అంతే. మరి ఎట్లనే ఎట్లా మారాలి? ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, బట్ మీరు
ప్రభుత్వం మారుతుంది, ప్రభుత్వం మారుతుంది కానీ కష్టాలు మారవు అంతే.
మారవు.
ఎవరిది వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ అన్నారు, సర్పంచ్ ఏమున్నది అయిపోయింది, డబ్బులు ఇచ్చిర్రు, కొనేసిర్రు అంతే. కానీ కరెక్ట్గా లేదు. అంతా డబ్బులతో
మరి ఎట్లన్నా ఏం మారాలో పబ్లికే మారాల్సిన అవసరం ఉందా? ఎట్లా మరి?
పబ్లికే మారి వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంతే
ఎవరికి ఓటేసినా అంత దొంగలే కదా, ఎవరికి ఓటేసినా వాడు చేసేది కదే కదా.
అంతే. ఆ డబ్బులు ఇవ్వకుండా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి మేము పెద్ద మనుషులతోటి మాట్లాడితే ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ అన్నీ కలిపి పోటీ పడ్డారు.
మరి ఎట్లా? ఉమ్, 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 ఉమ్,
పోటీ పడ్డంగా అంటే మా తండలో ఏం లేదు ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ముచ్చింపుల తండ, నెల్లవెల్లి మండల్, మా తండలో ప్రస్తుతానికి ఏం లేదు.
ఉమ్,
ఏదైనా చేద్దాం ఏమన్నా అంటే మాకు తండ అన్న, తండకు ఏదన్నా టెంపుల్ ఏమన్నా కట్టిద్దాం, మంచిగా బాగు పెడదాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కూడా గుంట భూమి లేదు, మేము కూడా ఎంతో కొంత ఇస్తాం, మీరన్నా ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడితే ఇప్పుడు ఇక్కడ ఏమో వాళ్ళకు ఏంటంటే టైంకు ఏదో ఒకటి కావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్.
ఇక వాళ్ళకు అవసరం తీరినాక ఇక ఏటోళ్ళు అటు ఉంటారు.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ మోసం చేసింది, టీఆర్ఎస్ మోసం చేసింది.
టీఆర్ఎస్ మోసం చేసి
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి ఇక్కడ, మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తాయంట.
అవును
మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు మరి మీరు?
ఎవరికి ఓటేసినా ఏం లాభం లేదు.
ఇప్పుడు ఏ కూట అయితే ఊకోలేం కదా.
వేయకు వేయకుండా ఉండం.
ఆ.
ఎవరికో ఒకరికి ఇక న్యాయం మన మనమన్నా న్యాయమో పుణ్యమో చేయాలి కదా.
ఉమ్.
వాళ్ళు చేస్తలేరు, మనమన్నా చేయాలి వాళ్ళకు, అంతే, ఏం లేదు.
ఉమ్. ఓకే, ఏం పని చేస్తారు మీరు?
మేము సెక్యూరిటీ చేస్తాం.
ఓకే ఓకే ఇప్పుడు అందరు సెక్యూరిటీ అంటున్నారు కదా.
సు అవును, సెక్యూరిటీ మన ప్రైవేట్గా వస్తుంది, ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది.
అవునా? ఎంత, ఓ పదిహేను వేలు వస్తుంది జీతం? వస్తుంది. Okay, thank you.